నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక 7 సీటర్ వెహికల్ చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చాను. ఒక ఎక్సలెంట్ కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మహీంద్రా జైలో వెహికల్ అండి. H8 variant, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2015 అండి, 2015 మోడలు, సెకండ్ ఓనర్ బండి అండి. ఇది ఒక ఆర్మీ ఆఫీసర్ గారు. ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి, manual gears, 7 seater vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. 7 సీటర్ వెహికల్ చాలా తక్కువ బడ్జెట్లో ఒక ఎక్సలెంట్ కార్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదు. సార్ అయితే అంత నీట్గా అయితే వాడారు కస్టమర్ అయితే. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. మట్టి అంటింది, ఆల్మోస్ట్ 70-80% అయితే ఉంది. చాలు చూసుకోవచ్చండి. వెహికల్ కూడా ఎంత నీట్ అండ్ కండిషన్లో ఉంది ఇంకా చూసుకోండి. ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, చూసుకోవచ్చు. అంత నీట్గా అయితే వాడారు కస్టమర్ అయితే. ఓడోమీటర్ పైన ఇంకా కవర్ కూడా ఇంకా అలాగనే ఉంది, చూసుకోవచ్చు. కనబడుతుందండి 40,374 కిలోమీటర్లు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. దీనికి హామ్ బ్రష్లు కూడా ఉన్నాయి టూ సైడ్స్ కూడా. ఇది రివర్స్ కెమెరా పెట్టించుకున్నారు, చూసుకోవచ్చు. బండి ఎక్కడ కూడా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టిక్కర్స్ కూడా ఇంకా అలాగే ఉన్నాయండి, చూసుకోవచ్చు. H8 జైలో డేట్తో సహా ఉందండి, ఇయర్ డేట్తో సహా ఉంది.
వీల్ రాడ్ జాగిపోయిన కవర్లు కూడా ఓపెన్ చేయలేదండి. ఇంకా స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. థర్డ్ రో ఇది. భయ్యా ఎక్ బార్ బానెట్ ఖోలో. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. చూసారు కదా కవర్. సార్ మీకు బండి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అంటే బానెట్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏ ప్రాబ్లం లేదండి, ఒరిజినల్గా ఉంది. Sealed engine. ఈ బండి కొన్నప్పుడు రిబ్బన్స్ కట్టారు, అవి కూడా ఇంకా కొన్ని ఊడిపోలేదు, అలాగే ఉన్నాయి. ఏ బంద్ గారు భయ్యా ఇద్దరు ఇద్దరు తోడా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XYLO vehicle అండి, H8 variant, 2015 model అండి. ఫస్ట్ ఓనర్, సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 40,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 7 సీటర్ వెహికల్ అండి. రైట్, ఇంకా ఈ బండి ప్రైస్ విషయానికి వస్తే 4,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. 4,75,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి. అంత పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు అయితే. కేవలం 40,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 7 సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. 4,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank.
ఓకే సార్, ఈ వెహికల్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.